రుచిలోనే కాదు పోషకాలలో కూడా నాన్ వెజ్తో పాటు పోటీ పడే ఒక అద్భుతమైన రెసిపీ ఇవాళ మనం చూడబోతున్నాం. అదేంటి అంటే మష్రూమ్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చెప్పేస్తాను. అయితే మష్రూమ్స్లో మనకు ఎన్నో రకాల ప్రోటీన్స్, అలాగే ఐరన్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు, భాస్వరం, selenium, vitamin B, C, D ఇలాంటి ఎన్నో మరెన్నో రకాల పోషకాలు ఉంటాయండి. మనం రోజువారీ ఆహారంలో ఈ రెసిపీని చేర్చుకోవటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. అయితే ఇందుకోసం మనము పుట్టగొడుగులను తీసుకోవాలి. వీటిని ఇంగ్లీష్లో మష్రూమ్స్ అని కూడా అంటారు. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ మష్రూమ్స్ తీసుకున్నానండి. మష్రూమ్స్ ఎప్పుడైనా కూడా ఫ్రెష్గా వండుకుంటేనే బాగుంటాయండి. మనం స్టోర్ చేసుకొని వండుకుంటే అంతగా బాగోవు. వీటిని చక్కగా నీళ్ళు వేసుకొని కడిగేసుకోవాలి. మట్టి అనేది చాలా ఉందండి, చూస్తున్నారు కదా. ఇలా కడిగేసుకున్న తర్వాత ఒక బౌల్లో నీళ్లు తీసుకొని మనం కడిగి పెట్టుకున్న పుట్టగొడుగులను వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవటం వల్ల పుట్టగొడుగులు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు వాటిపైన ఒక లేయర్ ఉంటుందండి, తొక్క అనొచ్చు. ఇప్పుడు ఈ తొక్కను మనము చేతులతో కానీ లేదా ఇట్లా నైఫ్తో కానీ చక్కగా పైన లేయర్ని తీసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మష్రూమ్స్ ఉన్న సైజుని బట్టి 2 లేదా 3 ముక్కలు చేసుకోవచ్చు. ఇంకా పెద్దగా ఉన్నాయనుకోండి ఒక 6 ముక్కల దాకా మనము మష్రూమ్స్ని చేసుకోవచ్చు. ఇలాగ మనము పుట్టగొడుగుల్ని తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులను వేసుకొని ఒక్కసారి వేయించుకోవాలి. 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. మనం వేయిస్తున్నప్పుడు కొద్దిగా నీళ్ళు అనేవి ఊరుతాయి. ఆ నీళ్ళతో సహా తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా చెక్క, ఒక లవంగ, అలాగే ఒక యాలుక, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలండి, ఒక 2 ఎర్రగడ్డల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. అవి వేగే లోపల మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దాంతోపాటు ఒక 3 నుంచి 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు, అలాగే ఒక 10 నుంచి 12 వరకు జీడిపప్పులను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో ఇలా స్మూత్ పేస్ట్ అయిపోవాలన్నమాట. ఈ లోపల మనము వేయించుకుంటున్న ఎర్రగడ్డలు కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులో 2 పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీల్చి వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా పసుపు, ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కాజు పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకొని చక్కగా కలిపేసుకొని హాఫ్ టీ స్పూన్ ఎండు కారపొడి, అలాగే 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అన్నీ వేసిన తర్వాత చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి కలుపుకొని అందులో సరిపడా, అంటే మీరు గ్రేవీ ఎలా కావాలి అనుకుంటున్నారు, ఎక్కువగా గ్రేవీ కావాలి అనుకున్నట్లయితే నీళ్ళను కొంచెం ఎక్కువ పోసుకోండి. లేదు కొంచెం కావాలి అనుకుంటే ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకుంటే సరిపోతాయండి. ఇదిగో నేను మిక్సీని కూడా క్లీన్ చేసుకొని ఆ నీళ్ళను కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం ఇలా గ్రేవీ అంతా ముద్ద ముద్దగా కాకుండా నీళ్ళల్లో కలిసిపోయేలాగా చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే వేయించుకున్న పుట్టగొడుగులను వేసుకొని మనం వేసుకున్న మసాలా అంతా కూడా ఈ పుట్టగొడుగులు పట్టే వరకు కొంచెం సేపు కలిపేసి మూత పెట్టి ఒక 4 నిమిషాలు మగ్గనివ్వాలి. దానికంటే ముందు ఒక్కసారి టేస్ట్ చూడండి. ఏదైనా ఉప్పు కారం తక్కువ అయ్యింది అనిపిస్తే యాడ్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నానండి. ఫుల్ ఫ్లేమ్లోనే ఉడికించుకున్నాను నేనైతే. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పైనుంచి కొత్తిమీరను గార్నిష్ చేసేసి సర్వ్ చేసేయండి. ఇది మనకు అన్నం, chapathi, పుల్కా, రోటీ ఇలా ఎందులోకైనా సరే ఎంతో అద్భుతంగా ఉంటుందన్నమాట టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. అంతకంటే ముందు లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. కామెంట్ చేయటం కూడా అస్సలు మర్చిపోవద్దు. Thank you.